మన యొక్క సమస్యను బట్టి ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది అని ఆలోచన చేసినప్పుడు మనకు మందిరం కనబడుతుంది, దేవుని సన్నిధి కనబడుతుంది, దైవజనుడు చెప్పేటువంటి వర్తమానం కనబడుతుంది. దేవుడు ఇక్కడైనా నాకు పరిష్కారము దేవుడు ఇవ్వగలుగుతాడా లేదా అని ఆలోచన చేసినప్పుడు మనలో నుండి ఒక ఉద్దేశము, ఒక ఆలోచన, ఒక ప్రభావం మనల్ని వెనక నుండి తోసినట్టుగా దేవుని మందిరంలోనికి నడిపిస్తూ ఉంటది. ఇదేంటనంటే పరిస్థితుల యొక్క ప్రభావము చేత మందిరంలోనికి మనం నడిపిస్తా నడిపించబడతా ఉంటాం. అయితే మరి దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి అని అంటే, నీకు ఏ సమస్య ఉన్నా లేకపోయినా కూడా, ఏ ఇబ్బంది ఉన్నా లేకపోయినా కూడా, ఆయన అంటే ఇష్టము నీకున్నట్లయితే ఏ స్థితిలో అయినా కూడా నువ్వు ఆరాధించడానికి పరిగెత్తుకొని వస్తూ ఉంటావు అంట. హల్లెలూయా. ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా. సో ఇప్పుడు దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, కొందరితో మాట్లాడుతూ ఉంటాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా. ఈ సమస్త అనేటువంటి మాటలో అన్యులు ఉండొచ్చు, క్రైస్తవులు ఉండొచ్చు, హిందువులు ఉండొచ్చు, ఇస్లామిక్ సహోదరులు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఈ సమస్త అనేటువంటి మాటలో అందరికీ సంబంధించినటువంటి ఒక ఓపెన్ వర్డ్ అది. సో వీళ్ళందరినీ పిలుస్తా ఉన్నాడు. ఎందుకు పిలుస్తా ఉన్నాడు అని అంటే, మీ భారము తొలగిపోవాలి, మీ సమస్యలు పోవాలి, మీకున్నటువంటి కష్టాలు పోవాలి. దానికొక్కటికి దానికొక్కదానికి అన్నిటికీ అర్థం ఇచ్చేటువంటి పరిష్కారము నా నా యొక్క జీవితము లేదా నా రక్తము, నేను చేసినటువంటి వెల చెల్లించినటువంటి నా గాయములు అని దేవుడు పిలుస్తా ఉన్నాడు. ఈరోజు అందరి విషయంలో మాట్లాడుతున్న మాట నీకు సంబంధించింది కాకపోవచ్చు, కొన్నిసార్లు నీకు సంబంధించింది కాకపోవచ్చు. ఎందుకనంటే నేను దేవుని సన్నిధిలోకి రావడానికి నాకు సమస్య ఉండనక్కర్లా, నాకు బాధ ఉండనక్కర్లా, నాకు కన్నీళ్ళు ఉండనక్కర్లా. ఎందుకనంటే జీసస్ లవ్స్ మీ, యేసయ్య నన్ను ప్రేమిస్తున్నాడు, నేను యేసయ్యను ప్రేమిస్తున్నాను. ఈ బంధము చాలు దేవుణ్ణి ఆరాధించడానికి. ఈ ఈ అల్టిమేట్ ట్రూత్ ఎప్పుడైతే నీ జీవితంలో ఉంటుందో, నీ కష్టం వచ్చినా నీ ఆత్మీయ ప్రయాణం ఆగిపోదు, రోగం వచ్చినా ఆగిపోదు, దిగులు వచ్చినా, ఇబ్బంది కలిగినా, ఏదొచ్చినా కూడా దేవుని ప్రేమించడం అనేది ఆగదు. సో ఇలాంటి వారి విషయంలో దేవుడు ఈ రోజు ఇస్తున్నటువంటి వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో, ఆయనను ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నదని ఎరుగుదుము. హల్లెలూయా. మేలు అనండి అందరూ, మేలు. హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమించు వారి నిమిత్తము మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతా ఉన్నాయి అనండి.